హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel Hima home maker. Friends, videos upload చేసి చాలా డేస్ అవుతుంది కదా. డేస్ ఏంటి, మంత్స్ అవుతుందండి. వీడియోస్ కుదరక అప్లోడ్ చేయలేకపోయానండి. అంటే తీసిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను. అలాగే అప్పటి నుంచి కూడా నేనేం వీడియోస్ తీయలేదన్నమాట. కొన్ని కొన్ని ఉన్నాయి, అవి ఇప్పుడైతే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఏంటంటే ఇంకా కుదరక వీడియోస్ అప్లోడ్ చేయలేదండి. ఇంకా దాని సంగతి పక్కన పెట్టేస్తే ఈరోజు ఏంటంటే ఇక్కడ పిల్లలకి నేను లంచ్ అలా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏం చేశానా ఈ వీడియోలో అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. 2 ఆలులు తీసుకొని నీట్గా వాష్ చేసేసి వాటిని చక్కగా కుక్కర్లో పెట్టేసి కొంచెం వాటర్, ఉప్పు వేసేసి ఒక 2-3 విజిల్స్ అయితే రానిస్తే సరిపోతుందండి. ఇంతకీ నేనేం ప్రిపేర్ చేస్తున్నానో మీతో చెప్పలేదు కదా. ఈరోజు వచ్చేసి ఆలు కర్రీ మీతో, అంటే హోటల్ స్టైల్లో ఎలా ఉంటుంది ఆలు కుర్మా, ఆ స్టైల్లో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులో కాంబినేషన్గా చపాతీలు అయితేనే బాగుంటుందని చెప్పేసి చపాతీ పిండి కూడా చక్కగా సాఫ్ట్గా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు మనకి ఆలు కూడా చక్కగా కుక్ అయిపోయింది. కొంచెం సేపు చల్లారితే పీల్ నీట్గా వచ్చేస్తుందని చెప్పేసి పక్కన పెట్టాను. ఈలోపు ఏంటంటే ఒక 2 ఆనియన్స్, అలాగే 2 టొమాటోస్, కారానికి తగినన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అన్నీ సన్న సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరైతే మీ కారానికి తగినట్టు వేసుకోండి. చిన్న చిన్నగా మనం కర్రీలోకి ఎలాగా సన్నగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
వెజిటేబుల్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక గుప్పెడన్ని జీడిపప్పు వేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు నేను స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కడాయి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అవి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ ఉల్లిపాయల్లోకి నేను కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. కొంచెం త్వరగా మగ్గుతాయి అని చెప్పేసి యాడ్ చేశాను. ఒక పక్క అవి మగ్గుతూ ఉన్నాయి కదండి, ఈ లోపు పొటాటోస్ కూడా చల్లగా అయిపోయినాయి అని చెప్పేసి వాటి పీల్ అయితే తీసేస్తున్నాను. నేనైతే రెండే రెండు, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, రెండు మీడియం సైజు అయితే పొటాటోస్ తీసుకున్నానండి. ఒక పూటకైతే సరిపోతుంది పిల్లలకి మా వారికి అని చెప్పేసి రెండే తీసుకున్నాను. అంటే ఇందులో మనం మసాలాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి మరీ ఎక్కువ పొటాటోస్ ఉన్నా కానీ ఆ ఫ్లేవర్ మనకి అంతగా తెలియదు అనమాట. అందుకని చెప్పేసి రెండే తీసుకున్నాను. ఈలోపు మనకి చక్కగా ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయండి. ఇదిగోండి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక నేను చూపించాను కదా అవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం బాగా మగ్గిన తర్వాత యాడ్ చేయండి. అండ్ అలాగే ఈ పేస్ట్ కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సరిగా ఫ్రై అవ్వకపోతే మనకి ఆ టేస్ట్ కూడా బాగోదు. అండ్ అలాగే ఇందులోకి నేను కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. మనకి మసాలా ఫ్రై అయితేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇదిగోండి ఈలోపు మనం పొటాటోస్ కూడా కట్ చేసి పెట్టుకుందాము. చూసారు కదా, నేను పొటాటోస్ కట్ చేసేలోపు అంటే ఆ క్లిప్పింగ్ తీయలేదులేండి. ఈలోపు మనకి ఇందాక ఏదైతే పేస్ట్ యాడ్ చేసామో ఆ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత నేను ఇందాక 2 టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టొమాటోస్ కూడా ఇందులోకి యాడ్ చేసి మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గనిద్దాము. ఇదిగోండి టొమాటోస్ అయితే
మంచిగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఈ టొమాటోస్ ఇవి మసాలా అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. మనకి మెయిన్ ఏంటంటే మసాలా మంచిగా కుక్ అవ్వాలి, అలాగే టొమాటో కూడా కుక్ అవ్వాలన్నమాట. టొమాటో జస్ట్ అలా మగ్గితే చాలు. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ అది యాడ్ చేసుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇదిగోండి ఇందులోకి నేను
వాటర్ యాడ్ చేస్తున్నానండి. మనకి కుర్మాకి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోకండి.
మనకి అర్థమవుతుంది అనమాట ఎన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి ఏంటి అనేది అని చెప్పేసి. టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్తో ఒక 2 గ్లాసులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను మసాలాలు యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కారం, అంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 1-1.5 టేబుల్ స్పూన్ అట్లా యాడ్ చేశాను కారము. మీరు మీ రుచికి తగినంత యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. చూసారు కదా, చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉందో. ఇందులోకి ఇప్పుడు మనం ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి పొటాటోస్, ఆ పొటాటోస్ కూడా చక్కగా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ పొటాటోస్ కూడా ఒక 5 మినిట్స్ ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి కాబట్టి ఈ మసాలా అంతా పట్టే వరకు కుక్ చేసుకుందాము మూత పెట్టేసుకొని. ఆల్రెడీ కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కాబట్టి ఇంకా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి నేను. ఇంకా చపాతీలు ప్రిపేర్ చేసేసుకొని పిల్లల్ని లేపేద్దామన్న థాట్లో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మనం చపాతీలు ఫస్ట్ పిండి కలుపుకునేటప్పుడే ఎంత మంచిగా సాఫ్ట్గా కలుపుకుంటే మనకి చపాతీలు తినేటప్పుడు కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. చూసారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రోటీల్లో కూడా బాగుంటుందిలే, కానీ ఆ రోజు ఇంకా పిల్లలు చపాతీ కావాలని ముందు రోజు నైటే చెప్పారనమాట. ఇంకా అందుకని చపాతీయే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంక ఇక్కడ ఒకసారి మళ్ళీ అవి ప్రిపేర్ చేస్తూ కూర ఎంతవరకు వచ్చిందని చూస్తూ ఉంటే నాకు కొంచెం ఉప్పు తగ్గిందనమాట. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఫస్ట్ నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేశాను. పొటాటోస్ ఆల్రెడీ కుక్ చేసేటప్పుడు ఒకసారి యాడ్ చేశాను, మళ్ళీ ఇప్పుడే యాడ్ చేశాను. చూసుకొని యాడ్ చేసుకోండి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతే మనం ఎంత ప్రిపేర్ చేసి తినటానికి లేకుండా పోతుంది అనమాట. అందుకని చెప్తున్నాను. ఇంకొక పక్క కర్రీ ప్రిపేర్ అవుతుంది, ఇంకొక పక్క చపాతీలు కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట నేను. చపాతీ ప్యాన్ మీద వేసిన వెంటనే మనం ఆయిల్ యాడ్ చేయకుండా ఫస్ట్ అటు ఇటు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేయండి. చాలా సాఫ్ట్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇందులో ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ముందు ధనియాలు యాడ్ చేశాను కాబట్టి ఇంకా నేను ధనియాల పౌడర్ అట్లా ఏం యాడ్ చేయలేదండి, కొంచెం అంతే యాడ్ చేశాను అనమాట గరం మసాలా కూడా. ఇదిగోండి, ఇంకా ఫైనల్గా ఎమ్మీ ఎమ్మీ ఆలు కుర్మా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసేసి మూత పెట్టేశాను. ఇదిగోండి, ఇంకా వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసేసాను కదా, చక్కగా బాక్సుల్లో కూడా పెట్టేశాను అనమాట. ఆలు కుర్మా అలాగే చపాతీ. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. దోశలు వేసాను ఆ రోజు. ఇంకా వాళ్ళని లేపేసి వాళ్ళకి బ్రష్లు చేయించి ఇంకా స్నానాలు చేయించి వాళ్ళని రెడీ చేయించి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి పంపించేలోపు ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకి చక్కగా లాస్ట్ బయలుదేరే ముందు పౌడర్ అది రాసేసి చక్కగా తలలు దువ్వి పంపించేస్తాను. చూసారు కదా, అక్కడ మా బాబు మీకు హాయ్ చెప్తున్నాడు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చక్కగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి ఇప్పుడే. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, వాళ్ళని పంపించేసి ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇల్లు చిమ్మటం అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. చక్కగా అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నా రొటీన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను, అవి ఇంకొక 5 to 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతాయండి. అండ్ ఇల్లు చిమ్మేసాను, ఇంకా గిన్నెలు ఒకటే తోమాలి. అలాగే నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా తినాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ అంటే ఏం లేదండి, స్మూదీ తాగుదాం అనుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ మీతో షేర్ చేశాను కూడా డ్రై ఫ్రూట్స్ స్మూదీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇంకా ఈరోజు ఆ స్మూదీతో నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అండ్ అలాగే పిల్లలకి చపాతీ చేశాను కదండి ఈరోజు, ఆల్రెడీ మీరు ముందు క్లిప్పింగ్స్లో చూసే ఉంటారు. ఆ చపాతీలు అయితే 3 మిగిలాయి అనమాట. కొంచెం ఎక్స్ట్రా చేశాను పెడదామని చెప్పేసి, లేదు మమ్మీ మాకు కొంచెం కొంచెమే చాలని చెప్పేసరికి వాళ్ళకి కొంచెం కొంచెం పెట్టేశాను అనమాట. అండ్ ఆ కర్రీ కూడా ఉందండి. నిజంగా చెప్తున్నా, కర్రీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఆలు కుర్మా టేస్ట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలాగే ఏంటంటే నేను అందులో పెరుగు యాడ్ చేశాను అనమాట. పెరుగు యాడ్ చేసేటప్పుడు క్లిప్పింగ్ తీయటం మర్చిపోయాను. మీరు డెఫినెట్గా పెరుగు కూడా కొంచెం యాడ్ చేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు అట్లా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ పిల్లలకి లంచ్లోకనే కాకుండా మనకి ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఆ కర్రీ. ఆ కర్రీ ఏంటంటే ఉత్తి చపాతీల్లోకే కాదు, పూరీల్లోకి బాగుంటుంది. అండ్ మనం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అందులోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. మీకు కావాలంటే ప్లెయిన్ రైస్లో కూడా తినొచ్చండి. నేనైతే మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను అనమాట, దోశలు. ఆ దోశల్లో కూడా అదే కర్రీ వేసి పెట్టేశాను. దోశలకు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా ఒక్కదాన్నే నా రొటీన్ స్టార్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేయటం, గిన్నెలు తోమటం, బండలు తుడవటం ఇవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ అయితే ఇంకా నేను ఇప్పుడు కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఈ రోజు నుంచి ఏంటంటే మా పిల్లలకి ఎగ్జామ్స్ అనమాట. వీలైతే నేను వ్లాగ్స్ అంటే తీస్తాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటం అట్లా కష్టమైపోతుందేమో. ట్రై చేస్తానండి ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వచ్చారంటే నాకు అస్సలు కుదరదు అనమాట వాయిస్ ఓవర్ అట్లా ఇచ్చుకోవటం. ఆఫ్టర్నూన్ ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అది ప్రిపేర్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చేసి వాళ్ళని చదివిస్తూ ఉండాలి కదండి. అందుకని చెప్పేసి చూస్తూ ఉండండి మీరైతే వ్లాగ్, నేనైతే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు కదండి, ఇంకా నా మాటలన్నీ విన్నారు కదా అక్కడ. ఇంకా నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కిందకి స్మూదీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చాలా బాగా అలవాటైందనమాట ఈ స్మూదీ. అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని అందులో ఒక బనానా. ఆల్రెడీ నేను ఈ దీని గురించి అంటే ఈ రెసిపీ గురించి మన బ్లాగ్స్లో షేర్ చేస్తున్నాను, జస్ట్ ఊరికే అలా చెప్తున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నిటిలో ఒక యాపిల్ కానీ బనానా, మనకి ఇష్టమైన ఫ్రూట్ ఏదైనా యాడ్ చేసుకొని కొంచెం చియా సీడ్స్ వేరే మనకి
సబ్జా గింజలు ఆ రెండు వేరు వేరే అండి. చియా సీడ్స్ మనకి వెయిట్ లాస్కి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. సబ్జా గింజలు ఏంటంటే చలవ చేస్తుంది, వేడి చేయకుండా చలవ చేసేలాగా ఉంటుంది. ఇదనమాట ఈ రెండిట్లో డిఫరెన్స్. నేనైతే చియా సీడ్స్ యాడ్ చేసుకుని స్మూదీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ అలాగే చపాతీలు అవి మిగిలిపోయినాయి అని చెప్పాను కదండి, అంటే ఒక 3 మిగిలిపోయినవి అవి తీసేసి పక్కన వేరొక దాంట్లో పెట్టేసి, అలాగే కర్రీ కూడా కొంచెం మిగిలిపోతే బౌల్లోకి యాడ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకొకేసారి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత గిన్నెలన్నీ ఒకేసారి తోమేయచ్చు అని చెప్పేసి.
ఇంకా ఇదండి నా మార్నింగ్ రొటీన్ అయితే. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు నా హడావుడి అయితే ఉంటుందన్నమాట. ఇంకా చాలా చాలా క్లిప్పింగ్స్ అయితే హడావుడిలో తీయలేదు, ఇంకా చాలా క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట. ఈసారి ఎప్పుడైనా ఫుల్గా షేర్ చేస్తాను. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Bye. Have a nice day. తప్పకుండా వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి.